శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణం భక్తుల మనోభావాలకు అనుగుణంగా జరుగుతుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నేతృత్వంలో ఆలయానికి పూర్వ వైభవం చేకూరేందుకు కృషి చేస్తామని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం నగరంలోని స్థానిక మూలాపేట నందుగల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన గ్రామసభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ అధికారులు, స్థపతి, స్థానిక భక్తులు, పలువురు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులుతో పాటు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేమిరెడ్డికి తీర్థప్రసాదాలతో పాటు వేద ఆశీర్వచనాలు అందించారు. అనంతరం దేవాదాయ శాఖ అధికారులు ఆలయ నిర్మాణంకు సంబంధించిన విధివిధానాలను వివరించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ,
ఈ మూలపేట గ్రామస్తులు, పుర ప్రజలందరిలో చాలామంది పెద్దలు ఉన్నారు. ఈ గుడి గురించి వాళ్ళకు వాస్తవాలు ఏమిటనేది ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు పద్దెనిమిది వందల డెబ్బైలో ఇద్దరు స్టార్ట్ అయిన ఈ గుడి అంచెలంచెలుగా కట్టడం జరిగింది. వేణుగోపాల స్వామి గుడి అంటే మన సిటీలో కావచ్చు, రూరల్లో కావచ్చు, మొత్తం నగరంలో అత్యంత ఆస్తులున్న గుడి ఏంటంటే వేణుగోపాల స్వామి గుడి అని చెప్తారు. ముఖ్యంగా మూలపేటలో ఫస్ట్ నుంచి కూడా ఈ వేణుగోపాల స్వామి కానీ శివాలయం పక్క పక్కనే ఉండి మూలపేటని మేము చిన్నప్పుడు పిల్లలు ఉంటూ హెల్త్ బాగాలేనప్పుడు ఇక్కడ దండలు వేసేవాళ్ళు అని చెప్పి ఇక్కడ దండలు వేయించుకునేవాళ్ళు అని చెప్పేవాళ్ళు చంద్రయ్య గారు, ఆయన కుమారుడు వేణుగోపాల్ గారు. నేను కూడా ఒకసారి ఇక్కడ వారి దగ్గర జాండీస్ వచ్చినప్పుడు నీకు పన్నెండేళ్ల వయసులో వారింటికి వచ్చి దండ వేసుకోవడం జరిగింది. అప్పుడు నాకు చాలా సీరియస్ అయింది. నిజంగా వాళ్ళకు కూడా నేను చాలా కృతజ్ఞత తెలియజేయాలా. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు, ఈ పుర ప్రజలు, ఇక్కడ వాస్తవ్యులు ఇంత మంచి గుడిని మన దేవాదాయ శాఖ మంత్రులు వారు కూడా ఈ గుడిలో ఒక మెంబర్గా ఉండడం, ఇదే సమయంలో వారు దేవాదాయ మంత్రి కావడం, అంతేకాకుండా మన పొంగూరు నారాయణ గారు పురపాలక శాఖ మంత్రులు, ఆయన కూడా సిటీ కాన్స్టిట్యున్సీలో ఈ గుడి వెలిసి ఉండడం, ఆయన కూడా ఇద్దరు కలిసి మాట్లాడుకొని దీన్ని ఒక ఈ సువిశాల ప్రదేశంలో ఒక ప్రతిష్టమైన గుడిగా తయారు చేయాలని ఇద్దరు అనుకొని దీన్ని మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు సీఎం గారితో కూడా మాట్లాడి, సీఎం గారు కూడా మన రాష్ట్రంలో అన్ని దేవస్థానాలు కూడా వాళ్ళు మంచిగా ప్రసిద్ధిగాంచే రకంగా ఇక్కడ భక్తులందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో అన్ని దేవస్థానాలు కూడా వాళ్ళు రెనోవేట్ చేస్తూ పునర్నిర్మాణం చేస్తూ ముందుకెళ్తున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మనకి మూలపేట వాస్తవులకి మనకి అవకాశం వచ్చింది. మనమందరం కూడా, మీరు కూడా ఈ పెద్దలు నాకు కొద్ది కొద్దిగానే తెలుసు, ఇప్పుడుండే పెద్దలు మాట్లాడితే చాలామంది సీనియర్లు ఉన్నారు, మన చాట్ల నరసింహరావు గారు వాళ్ళు ఉన్నారు, పెంచలయ్య గారు ఉన్నారు, నాగేశ్వర గారు ఉన్నారు, రాజు గారు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు అందరూ కూడా. వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తే, అదేవిధంగా పూజారులు, అర్చకులు, సార్ చెప్పిన ఇరవై ఐదు ఏళ్ళ నుంచి స్వామివారు అర్చకులుగా ఉన్నారు. వీరికి తెలిసిన దాంట్లో మనకు కాలు భాగం కూడా తెలిసి ఉండదు. ఈ గ్రామ సభ ఏర్పాటు చేసి చేసిన దాంట్లో మీ సలహాలు సంప్రదింపులు ముందు చెప్తే చివరిగా నేను మిగతా ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్తాను. ముఖ్యంగా దక్షిణం వైపు ఆ రోజు నిర్మాణం చేసింది. దక్షిణ వైపు దానికి గతంలో యమబ, అదేవిధంగా స్వామివారి కళ్యాణోత్సవాలు మంచిగా దేదీప్యమానంగా జరగాలనే ఉద్దేశంతో చేశారు. అంతేకాకుండా కొండ మీద నరసింహస్వామి ఉంటే కింద కూడా ఇక్కడ నరసింహస్వామి ఉన్నారు. అది మన గుడికే ముఖ్యంగా ప్రసిద్ధిగాంచింది. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ఒక రిజర్వేషన్ ఎస్సీలకి, ఈ మన గిరిజనులకి, హరిజనులకి ఇక్కడ గుడి ప్రవేశం కల్పించిన గుడి ఏదైనా ఉందంటే అది మన వేణుగోపాల స్వామి గుడే. అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ ఇప్పుడు దాకా ఈ వేణుగోపాల స్వామి గుడి ఆస్తులన్నీ కూడా కాపాడుతూ వచ్చింది ఆనంద్ కుటుంబమే. వారు ఇప్పటికి చాలాసార్లు మంత్రివర్యులు చేస్తున్నారు. ఆయన కూడా నాతో ఎన్నోసార్లు అన్నారు, నాకు ఈ దేవాదాయ శాఖ ఇచ్చి నాకు చాలా మంచి చేశారు, ఏ, నాకు దీంట్లో సర్వీస్ చేయడానికి భక్తులకి సంఘానికి అంతా కూడా నాకు మంచిదైంది. ఈ గుడిని నేను చాలా మంచిగా తీర్చిదిద్దాలనుకుంటున్నాను, మీరందరూ కూడా సహకారం కావాలా అని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది. అదేవిధంగా మీ గ్రామస్తులందరూ కూడా ఈరోజు కొన్ని అబ్జెక్షన్స్ ఏదో కొన్ని తెలియజేశారు. వాటిని కూడా ఆయన మంత్రి గారు అవన్నీ కరెక్ట్ చేసి చిన్నజీయర్ స్వామితో మాట్లాడి ఒకటికి నాలుగు సార్లు మాట్లాడి ఇవన్నీ కూడా కరెక్ట్ చేసి మరీ ఫైనల్గా గ్రామ సభ కూడా ఇంకా ఏమన్నా వాళ్ళ అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే తెలుసుకొని దీన్ని మంచిగా అందరికీ మంచి జరిగే రకంగా దీన్ని పునరుద్ధరిస్తామనే ఉద్దేశంతో మన దేవాదాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది. మంత్రి నారాయణ గారు కూడా దీన్ని మంచిగా చేయండి, అందరికి దేవ వేణుగోపాల స్వామి దేవస్థానం అంటే మేము చదువుకున్న దీనికి సంబంధించిన వేణుగోపాల స్వామి కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, అన్నింటిలో కూడా ఎంతో మంది విద్యని దానం చేసిన గుడి ఇది. ఎంతో మంది ఆఫీసర్లుగా తయారు, ఎంతో మంది పెద్ద పెద్ద పోస్టులో పోయిన గుడి ఇది. దీన్ని మనం మంచిగా చేసుకోవాలా, దీన్ని మంత్రి గారు ఏ విధంగా చెప్తారో రామనాయుడు గారు ఆ విధంగా మనం అందరం చేస్తామని కూడా చెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. ఏ, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామ ప్రజలు, ఈ పుర ప్రజలు అందరూ కూడా మీ సలహాలు సంప్రదింపులు ఉంటే బాగుంటుందని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలు అందరికీ కూడా, పెద్దలకి అందరికీ, మహిళలకి అందరికీ కూడాను ధన్యవాదాలు.